Hi guys, ఈరోజు వీడియో దేనికోసమో చూద్దాం అనుకుంటున్నారా? Let's start. Hello madam, hello, ఇటు సైడు ఇటు చూడండి. హలో. ఏ ఎవరు సేమ్ నువ్వు నాలాగే ఉన్నావు, ఎవరు? నేనా? చెప్తానులే కానీ నాకు రాత్రి నుంచి కళ్ళు ఏంటో ఇలా ఇలా ఇరిటేషన్ కింద ఉన్నాయి, బాగా మండిపోతున్నాయి, వాటరింగ్ వచ్చేస్తుంది సునీత. ఏ నీకు నా పేరు ఎలా తెలిసింది? సరే తెలిస్తే తెలిసింది కానీ నీకు కళ్ళు మండుతున్నాయా, ఇంకేంటి కళ్ళు మెరుగుతున్నాయా, ఇంకా వాటరింగ్ కూడా వస్తుందా? నువ్వు చెప్పే కంప్లైంట్లు అన్నీ చూస్తుంటే రాత్రి ఏసీలో పడుకున్నావు కదా నువ్వు ఎక్కువ, అంతే అంటావా? ఆ సునీత, ఏసీలో పడుకున్నాను నిజమే, అందువల్లే అంటావా, అదే కారణం అంటావా? ఈ మధ్య కళ్ళు ఇసుకేస్తే ఎలా మెరుగుతాయి అలా మెరుగుతున్నాయి సునీత. నెక్స్ట్ నా పని వల్ల సెల్ ఎక్కువ చూడాల్సి వస్తుంది, నిద్రలో కూడా నైట్ పడుకునేంత వరకు సెల్ చూస్తూనే ఉన్నాను, ఉదయం అంతా సిస్టమ్ వర్క్తోనే ఉండాల్సి వస్తుంది. మరి ఏం చేద్దామంటావు? దీనికి కారణం ఏంటంటావు? నీకు ఏమన్నా తెలుసా, ఐడియా ఉందా? నువ్వు చెప్పే లక్షణాలన్నీ చూస్తుంటే నాకు ఒకలా అనిపిస్తుంది. మీ ఇంట్లో ఎవరైనా స్మోకింగ్ చేసే వాళ్ళు ఉన్నారా? అంటే I mean పొగ పీల్చడం అలా జరుగుతుందా? ఏ నిజంగానే మా ఇంట్లో మా తాతయ్య ఊరికూరికే ఊరికూరికే చుట్టలో సిగరెట్లు కాలుస్తానే ఉంటాడు సునీత. నేను ఎంత చెప్పినా వినడు. పైగా తను కాల్చే పొగంతా మా అందరి నోట్లు ముక్కుల్లోంచి వెళ్తుంది. మరి చెప్పవే, నువ్వు చెప్పే లక్షణాలన్నీ దానికి సంబంధించినవే. అదేంటో చెప్తాను కానీ ఇంతకీ నువ్వెవరో చెప్పలేదు. సేమ్ నాకులాగే ఉన్నావు, ఎవరు నువ్వు అసలా? ఓసిని చెప్తానులేవే, నేను ఎవరో కాదహే, నీ అంతరాత్మని. నీకు నాకు ఎలాగా తెలుసు కదా నువ్వు ఆప్టోమెట్రిస్ట్ అని, అందుకని చెప్తున్నానమాట. ఇప్పుడైనా చెప్పవే, అదేంటో ఏమన్నా చేస్తే తగ్గుతుందా, అసలు ఏం చెయ్యాలి, ట్రీట్మెంట్ ఏంటో చెప్తావా? ఏ నా అంతరాత్మవా? ఎనీవేస్ నేను చూసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. సరే, నీకు వచ్చిన సమస్యకి ట్రీట్మెంటే కదా కావాలి. ట్రీట్మెంట్ ఏముంటుంది, దాన్ని డ్రై ఐస్ అంటారన్నమాట. కళ్ళు పొడిబారిపోతున్నాయి కదా, దానికి కారణం ఏంటంటే నువ్వే అన్నీ చెప్పేసావు చూసావా. ఏసీలో ఉంటానన్నావా, ఏసీ ఒక్కడు ఎక్కువ ఉండడం వల్ల, నెక్స్ట్ దుమ్ము కానీ దుమ్ములో తిరగడం వల్ల, నెక్స్ట్ పొగ పీల్చడం వల్ల కానీ దానివల్ల కూడా రావచ్చు. మెయిన్ ఏంటంటే సిస్టమ్ వర్క్ అని చెప్పావు కదా, మొబైల్ చూస్తానని చెప్పావు, దానివల్ల. అసలు దానివల్ల ఎందుకు వస్తుందో చెప్పమంటావా? సిస్టమ్ చూసినప్పుడు కళ్ళు రెప్పలాడించాం కదా మనం, దానివల్ల ఇది వస్తుంది.